తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
raki purnima, అలాగే శ్రావణ పూర్ణిమ, జంధ్యాల పూర్ణిమ, ఎన్ని పేర్లున్నాయో. అలాగే అంటే విశేషం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నామండి. రాఖీ పండగ అని అనగానే సోదరి సోదరిమణులు చక్కగా రాఖీ కట్టుకుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే చెల్లి కానీ అక్క కానీ వాళ్ళకు కూడా ఇట్లా కడుతూ ఉంటారు, అన్నకి తమ్ముడికి కడతారు. అయితే కొన్ని చోట్ల నేను విన్నానండి, కేవలం అన్న చెల్లి అక్క తమ్ముడు మాత్రమే కాదు, మిగతా బంధాల వాళ్ళు కూడా ఇంతకు ముందు కట్టేవాళ్ళు ఇలాగా అని చెప్పి. అసలు ఎప్పటి నుంచి ఈ ఆనవాయితీ వచ్చింది? ఎందుకు raki purnima అని పేరు వచ్చింది?
వేదకాలం నుంచి కూడా ఉంది.
ఆహా, అవునండి.
వేదకాలం నుంచి ఉంది.
అప్పుడు ఎవరు కట్టేవారండి రాఖీ? ఎవరికి?
మొట్టమొదటగా యమునికి ఆయన చెల్లెలు యమి కట్టింది.
ఆహా.
ఎందుకు కట్టిందంటే ఇద్దరూ ఒకే గర్భంలో ఉన్నారు, ఎదిగారు, గర్భంలోంచి బయటికి రావాలి. యమి తిన్నగా ఉండక, అన్నయ్య నువ్వు ఎంత అందంగా ఉన్నావో, మహాబలశాలివి, రేపు మనం బయటికి వెళ్ళిన తర్వాత నేను నిన్నే పెళ్లి చేసుకుంటా అంది. ఇది ఋగ్వేదంలో ఉంది ఘట్టం, మంత్రాలు ఉన్నాయి. యముడు చీవాట్లు పెట్టాడు. ఏమిటంటే, ఒకప్పుడు బ్రహ్మకి కుడి భుజంలోంచి పుట్టిన కుర్రాడు, ఎడం భుజంలోంచి పుట్టిన అమ్మాయి పెళ్లి చేసుకుని సృష్టి చేశారు, కరెక్టే, స్వయంభూమనువు. అక్కడ కారణం బ్రహ్మ సంకల్పం.
అది.
కానీ ఇక్కడ సూర్యపత్ని గుండె లోపల ఉన్న మనం సోదర సోదరీ భావంతో ఉంటాం. నిజమే, నా మీద నీకు ప్రేమ ఉంది, కాదంటలేదు, నీ మీద అంతకంటే ప్రేమ ఉంది. అంచేత నీకు ఉత్తమోత్తముడైన మహానుభావుడు ఎవడున్నాడో వాణ్ణి పట్టుకొచ్చి పెళ్లి చేస్తాను, నీ ప్రేమను ఎప్పుడూ నేను దాచుకుంటాను.
<chuckles> అని చెప్తారు.
అక్కడితోటి మొదలైంది. అందుకని బయటకు వచ్చిన తర్వాత, పెద్ద అయిన తర్వాత యమి యముడికి రక్షాబంధనం కాదది, కంకణధారణం చేయించింది.
కంకణధారణ.
కంకణం అంటే సుఖమును కణములు కణములుగా అందించుది. కమ్ అంటే సుఖము, సుఖం అంటే అంటే ప్రతిది అంటే ఒక ఇసక రేణు అంత దాంట్లో కూడా సుఖాన్ని పట్టుకొచ్చి అది కంకణ ధారణ. ఇది రక్షాబంధనం కాస్త రాఖీ కింద మారింది. రక్షాబంధనం పెళ్ళిలో కూడా కడతారు కదా చేటికి, ఇవన్నీ కంకణాలే. ఎన్ని కంకణాలు? 27 రకాల కంకణాలు ఉన్నాయి. మనమంతాను శుభ్రంగా కాగితపూలు ఇవన్నీ పెట్టేస్తుంటాం. 27 వృక్షములు, రావి, మోదుగ, జువ్వి ఇలాంటివి, వాటితో కంకణాలు కడతారు.
ఓహో.
తర్వాత ఈరోజే కాదండి, యుద్ధానికి వెడుతున్నాడు రాజుగారు, కంకణం కడుతుంది. కుర్రాడు చదువు కడుతున్నాడు గురువుగారి దగ్గరికి, కంకణం.
అవును.
ఇలాగా 27 రకాల కంకణాలు, 27 సందర్భాలు, 27 నక్షత్రాలు. ఇది కంకణ ధారణ. అయితే పౌర్ణమి నాడే ఎందుకు అంటే, శ్రావణ పౌర్ణమి నాడు అంటే వర్షాకాలం పూర్తయిపోతుంది, మొదలైంది. పితృదేవతలంతా కూడా ఇంద్రలోకం నుంచి బయలుదేరి వచ్చి చంద్రుడి లోపల చేరతారు.
ఓ.
ఆ కాంతి మనందరికీ క్షేమం కలుగుతుంది. 27 రకాలు. అది చెట్ల తాలూకు. 5 లోహాలు, పంచలోహాలు, బంగారము, వెండి, రాగి, కంచు, ఇలాగా.
ఆహా. వెండి.
కానీ వెండి రాఖీ మాత్రం కొన్ని సందర్భాల్లో కట్టరు, అది వేరే దాని కారణం.
అవును.
ఇలాగా ఇవి కట్టడంలో ఏమిటి, మణికట్టుకి కడుతున్నారు, ఇక్కడ కడతారు.
అవునండి.
ఇదేమిటి అంటే రక్షణ కోసం సంకేతము.
ఓ.
మీరు ఎప్పుడైనా స్కూళ్ళకి వెళ్ళే పిల్లల్ని చూడండి, చెల్లెలి పక్కన అన్నయ్య నడుస్తున్నాడు గుర్తుపడ్డా ఎలాగంటే అన్నగారు సరిగ్గా మణికట్టే పట్టుకుంటాడు.
<laughs>
అక్క తమ్ముని తీసుకెళ్ళాలనుకోండి, చిటికెన వేలు పట్టుకుని నడిపిస్తుంది అక్కడ. ఎప్పుడైనా స్కూల్ దగ్గర చూడండి మీరు. ఇన్ని నియమాలు మనకి వేదంలో ఎంత అందంగా చెప్పారు.
చక్కగా.
అందుకని raki purnima ఎందుకని చెప్పుకున్నాం, పితృదేవత అంతా అక్కడి నుంచి వస్తారు ఆ సమయం లోపల. ఆ సమయంలో వాళ్ళకి తృప్తి కలిగేలాగా, వాళ్ళకి బంధువులు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ క్షేమం కలిగేలాగా ఆశీర్వదిస్తారు. అందుకని ఆ రోజుని రక్షాబంధనం అన్నది ఏర్పరిచారు. నార్త్ ఇండియాలో ఏదో పురుషోత్తముడు, బింబిసారుడు వీళ్ళ కథలు చెప్పి చెప్పి అక్కడితో ఆగిపోయింది మనం.
చెప్తారండి.
ఇది కారణం. తర్వాత రక్షాబంధనం అన్నది అన్ని వ్రతాలలో ఉంటుంది. దాన్ని తోరము అంటారు మన వాళ్ళు, చేతి కట్టుకోవడం అని చెప్పి. అది రక్షాబంధనమే, కంకణ ధారణ.
ఓ! తోరం తోరం.
ఈ ఒక్క కంకణ ధారణ మీద వేదంలో నాకు తెలుసున్న ఒక 150 మంత్రాలు ఉన్నాయి.
150 అండి. అమ్మో!
అది ఏ కంకణము ఎలా కట్టాలి, ఎందుకు కట్టాలి, ఇదంతా. తర్వాత అంటే అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి, భార్యాభర్తల అనుబంధానికి కూడా పనిచేస్తుంది అది. కంకణధారణ చేయిస్తారు, అది ఉంటుంది అక్కడ.
అవునండి.
ఇలాగా ఇలా ఉంటివి. అది కానీ మనకి రాఖీ పండుగ అని చెప్పడం ఉద్దేశం అది. దీన్నే జంధ్యాల పౌర్ణమి ఎందుకన్నారు? మామూలుగా ఒడుగు చేసుకున్నాడు. ఈ పితృదేవత అంతా ఆ సమయానికి ఆ ఒడుగయ్యే ముహూర్తానికి పితృత అనుగ్రహం వచ్చే అవకాశం లేదు, వేరే చోటు ఉంటారు. ఈ పౌర్ణమి నాటికి మాత్రం అందరూ ఇక్కడికి వస్తారు. అంచేత ఈ జంధ్యాల పౌర్ణమి రోజుని రెండు పనులు ఉపాకర్మ అని చేస్తారు.
అవును.
అంటే ఒడుగైన తర్వాత చేసే ఎడిషనల్ కర్మ అది ఉపాకర్మ.
ఉపాకర్మ.
లేదు ఉపాకర్మ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అంటే ఉపాకర్మ దేనికంటే వేదాధ్యయనానికి అనుకూలత కలిగించడం అనమాట. అప్పుడు మళ్ళీ జంధ్యం మారుస్తారు. జంధ్యం అనగానే ఏదో దారం ఉందనుకుంటారా? కాదండి. జంధ్యము లోపల 27 నక్షత్రములు, తిథులు, దేవతలు మొత్తం 96 మంది ఉంటారు. అందుకనే 96 బెత్తల పొడుగు ఉండాలి జంధ్యం. దాన్ని మిషన్ మీద తయారు చేయకూడదు, ఒడికి తయారు చేస్తారు. ఎంత ఉంటుంది, దాని పేరు ప్రసృతము, యజ్ఞ ఉపవీతము.
ప్రస్తుతం
రాక్షసులకు ఒకసారి అనుమానం వచ్చిందిట, ప్రతి చోట దేవతలు గెలుస్తున్నారని ఏమిటన్నట్ట.
యజ్ఞోపవీతం.
శుక్రాచార్యులు గారు చెప్పారు, ప్రసృతేన వై, వాళ్ళకి యజ్ఞోపవీతం ఉంది, మీకు లేదురా దుర్మార్గులారా, అందుకని వాళ్ళు గెలుస్తున్నారు, అయితే మేము యజ్ఞోపవీతం వేసుకుంటామన్నట్ట. అప్పటి నుంచి రాక్షసులకి బలం మొదలైంది.
ఓ, వాళ్ళు కూడా
వాడు వేసుకోవడం వేయించాడు, ఇలా వేసుకోవాల్సింది రివర్స్లో వేసుకున్నాడు, అందుకని నాశనం.
<laughs>
ఇది పని, ఇది కూడా వేదంలో కథ. అందుకని జంధ్యాల పౌర్ణమి. అంచేత మామూలుగా ఉన్న వాళ్ళు కూడా జంధ్యం మార్చుకుని తీరాలి. సంవత్సరం లోపల మిగిలిన ఆ రోజుని మార్చుకుని మంచిది.
ఆ రోజున.
తద్వారా గాయత్రి మంత్రముతో పాటుగా సంవత్సర దేవతలు, తిథులు, నక్షత్రములు, వారములు, ఎంతమంది దేవతలంతా మనని కాపాడుతారు. కన్యాశుల్క నాటకంలో వాడు ఎవడో ఉంటాడు, వెంకటేశ్వర ఎవడో బాబు, వీపు కొక్కోవడానికి వేస్తున్నాడు సార్ జంజి.
<laughs>
అలాంటి స్థితికి వచ్చేసాం మనం అంతా. అది అంచేత ఇలాంటి, అందుకని జంధ్యాల పౌర్ణమి అని పేరు, raki purnima అని చెప్పడానికి. ఈ రాఖీ కట్టేటప్పుడు రక్ష, బలము, వీటన్నిటితో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది.
ఓ,
అక్కడ ఒక మంత్రం చూడండి ఎంత అందంగా చెప్తారు.
గురుగారు.
సబంధు అసబంధు చ యహ అస్మాన్ అభిదాసతి. ఓ రక్షాబంధమా, సబంధు అసబంధు, నా దగ్గర బంధువులు కానీ దగ్గర కాని వాళ్ళు కానీ బంధువులు ఎవళ్ళైనా యహ అస్మాన్ అభిదాసతి, నన్ను అవమానిస్తారో కష్టపెడతారు, వాళ్ళు చచ్చిపోవాలని కోరటం లేదు, వాళ్ళంతా నీ ప్రభావం చేత దూరముగా పోదురుగాక.
<chuckles> దూరం వెళ్ళిపోతారు.
కంకణం కట్టుకున్నందువల్ల అదనమాట. ఇలాగా తేషాం స వృక్షాణం ఇవ, ఓ మోదుగు చెట్ట, మిగిలిన చెట్లో నువ్వు గొప్పదానివైనట్టుగా నీ కంకణ ధారణ వల్ల నేను గొప్పవాణ్ణి అయ్యి అలాంటి వాళ్ళకి దూరముగా ఉందునుగాక, వాళ్ళు దూరముగా వెళ్ళిపోదురుగాక. ఇది ఒకటి. పెళ్లి కూతురు కట్టే వేరే మంత్రాలు, ఇవన్నీ మొత్తం 158 ఉన్నాయి.
బా, 158.
అందుకని వీటన్నిటికీ మూలము కంకణ ధారణ, రక్షాబంధము, తోరము. అయ్యా ఇవన్నీ మాకు కుదరదండి, ఒక దారం తీసుకోండి, పసుపు రాయండి, పసుపు కొమ్ము కట్టండి, చేతికి కట్టండి, అయిపోయింది.
ఇన్ని చేయలేము. కట్టేసుకోవడం.
ఆ సమయం లోపల సోదరుడు కానీ కట్టించుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి శక్తి కొద్దీ అవతల వాళ్ళకి కానుక ఇస్తారు. అంతే తప్ప కంపల్సరీ అని కాదు. రక్షాబంధాన్ని 116 ఇవ్వాలి, 500 ఇవ్వాలి, ఈ నియమం కాదు.
<chuckles>
అంటే అమ్మా నేనున్నానమ్మా, కంగారు లేదు కదా నీకు అని చెప్పడానికి అనమాట ఈ రక్షాబంధనం. అంటే ఏమిటి, ఉత్త సందర్భాల్లో మనంతా ఒకళ్ళకు తోడుగా ఉన్నాం, కానీ ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేస్తున్నాం మనం. ప్రతి చోట కూడా మీతో పాటు మేము ఉన్నాము. అదే పెద్ద ఆయన చెప్పాడు, ఒకళ్ళ కోసం అందరూ, అందరి కోసం ఒక్కళ్ళు.
రక్షణగా.
అలాంటి దానికి మన పండగలన్నిటి కారణం ఇది. ఇవి కాస్త మనకి ఏమైపోయాయి, జస్ట్ ఎంబ్లమ్స్ కింద, సింబల్స్ కింద మారిపోయాయి, లాంఛనం కింద మారిపోతున్నాయి.
అలా అని చేసేస్తున్నాం. ఎంత అంతరార్థం ఉంది వీటి వెనకాల.
దీని వెనకాల ప్రతిదీ అది అందరూ చేసుకోవచ్చు.
అందరూ జరుపుకోవాలి చక్కగా అండి.
ఆఖరికి పల్లెటూళ్ళల్లో సోమయాజులు లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకి ఇంట్లో పనిచేసే చాకలు వచ్చి కట్టేది.
ఆహా!
ప్రేమ, మా బాగుండాలి బాబు మీరు, అలా ఉండేది.
అలా ఆలోచించేవాళ్ళు.
ఇప్పుడు తర్వాత మానేశారనుకోండి అది. అంటే ప్రేమ, ప్రేమాతిశయానికి సంకేతం అది. బంధము, రక్ష బంధం.
చిహ్నం లాగా ఉండేది. చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.